ప్రతి మనిషిలోనూ అన్ని ఎమోషన్స్తో పాటు భయం కూడా ఉంటుంది అలాంటి భయం హైదరాబాదులోని బాలాజీనగర్ కాలనీలో ఉంటున్న గుండు గోపాలం అనే వ్యక్తికి కొంచెం ఎక్కువగానే ఉంది మరి ఆ భయాన్ని కొంతమంది తెలుసో తెలియకో బయటికి తీస్తే ఇద్దరు ఎదవలు మాత్రం పక్కింట్లోనే ఉంటూ కావాలని అతన్ని భయపెట్టి అతని బ్రతుకుతో ఎలా ఆడుకున్నారో చెప్పేదే ఈ చిత్రం నలుగురికి ఉపయోగపడేది నాలాంటిడికి పనికి వచ్చేది రాగి రాసేదేదో రికోటే అబ్బుల్ చోదరు చూడు ఇలా పొద్దున్నే అడిగానే లేదో కోటి రూపాయల పాలసీ తీసుకున్నాడు సచిన్ తర్వాత సరదాగా ఉంటాడు నువ్వు కట్టే కోటి రూపాయలకి కోటే పోరా పొద్దున్నీ పాలసీ కూడా పోయిన తర్వాత తెలుస్తుంది పాలసీ చూసి సరే సరే సార్ మీరు నవ్వుతూ మీరు నవ్వుతూలాగా రోజు నవ్వుతూ ఆరోగ్యంగా ఉంటారు ఆ రహస్యమైన మాకు చెప్తే మేము కూడా వేసుకుంటాం కదా వచ్చిన స్మైల్ ఇందులో రహస్యం ఉందండి నా కూతురు లాంటి కూతుర్ని కానీ ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాల్సిందేనండి తను బెంగళూరులో జాబ్ చేస్తున్నా నేను ఇక్కడ హ్యాపీగా ఉంటున్నానంటే తన క్యారెక్టర్ ఎంతో పర్ఫెక్ట్ గా ఉండబట్టే కదా అలాంటి నిప్పు లాంటి కూతురు కన్నా ఏ తండ్రి అయినా నవ్వుతూ ఉంటాడండి నాలాగా ఉంటారండి ఓ మాటల్లోనే నా బంగారు తల్లి ఫోన్ చేసిందండి నన్ను చూడండి జాబులోకి వెళ్ళదండి ఒరే మూర్తి నేను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాన్రా ఏంట్రా వచ్చిన వారానికి ఏంటంటా వేంట్రా ఆ గోపాలం ఆనందం చూసి తట్టుకోలేకపోతున్నానరా తనకున్న కూతురు నాకు లేదని చెప్పి తనను చూసినప్పుడల్లా నాకు ఈర్షి కలిగి గుండె తరుక్కుపోతుంది ఒక ఆడపిల్ల కొండాల్సిన ఏ భయం లేకుండా అలా నవ్వుతూ ఉంటే చూడలేకపోతుందా ఏడిపించేద్దాం ఇప్పుడు నీ కొంపలో ఆనందం ఆయన కొంపలేందుకు మన కళ్ళల్లో నిప్పులు పోసుకుని ఆ మంటల్లో మార్చి మర్చి చేసేద్దాం ఆ ఆనందాన్ని చెరిపేయటం తేలికంటావా ఎందుకు తేలిక కాదురా మనం చిన్నప్పుడు స్కూల్లో మన బొమ్మ లేకపోతే వేరే వాళ్ళ బొమ్మ చెరిపేసేవాళ్ళం మన బట్టలు మురికైపోతే సురేష్ గారు భర్త మీద బురదేసే లేదా అవును కదా ఆ సిద్ధాంతాన్ని ఇక్కడ అప్లై చేద్దాం మనం గెలవలేని జీవితాన్ని ఆడు ఓడిపోయేలా చేద్దాం అంతేనా యా ఎగ్జాక్ట్లీ వి నీడ్ టు చెక్ ద పదు మెయిల్ చెక్ చేసావా లేదు ఏంటి ఏంటి ఏంటంట కరోనా ఫస్ట్ కేస్ అంట ఇండియాలో ఈ రోజు నుంచి ఎవరు ఊళ్ళకి వెళ్ళిపోయి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోమంటున్నారు ఎవరు మన ఓసిటి బాస్ చెప్పారా యప్ మనకంటే ముందే యూఎస్ లో దాని సీరియస్నెస్ చూశాడు కదా అందుకనే భయపడుతూ ముందే పంపించేస్తున్నాడు ఇది నువ్వెందుకు డల్ గా చెప్తున్నావు హ్యాపీ న్యూస్ ఏ కదా ఏం హ్యాపీ ఇక్కడ ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నాకు అవైలబుల్ గా ఉంటావు అక్కడికి వెళ్తే మీ నాన్నకి మీ అమ్మకి మీ చెల్లికి అందరికీ షేర్ చేయాలి షేర్ చేసిన నీ టైం ఓకే టైం అవుతుంది నీ కూతురు పడ్డట్టే ఈ కూతురు లవ్ లో పడాలి పిసికే ఇచ్చు ఏంటండి సార్ ముందు మీరు కూర్చోండి చెప్తాను చెప్పండి సార్ ఏముంది మీకున్నట్టు అక్కడ గుండు ఉంది ఆడికి ఒక పెళ్ళం ఉంది ఇద్దరు ఉన్నారు పైగా వాళ్ళ పెద్ద అమ్మాయి కూడా బెంగళూరు లో సాఫ్ట్వేర్ ఉద్యోగం మీ అమ్మాయి లాగే అయితే ఏంటండి అయితే ఏంట మంచి చెడు తెలుసుకునే వయసు వచ్చేందని పెద్ద కంపెనీలో ఉద్యోగం అని గేట్ లో ఓపెన్ చేసాడు ఇంకా ఆకలితో ఉన్న సింహాలు ఏట వద్ద ఓ కొలిగడ్ తగులుకున్నాడు ఇది కోసాలకు కదిలి చేసి రోజు నాతో హ్యాపీగా ఇసుకి తాగేవాడిని సైలెంట్ గా సోలోగా శానిటైజర్ చేతులకు రాసుకున్న కానీ గొంతులో పోసుకుని ప్రాణాలు తీసుకుంటారా అయినా కొలీగ్ అంటున్నారు సేమ్ జాబ్ అంటున్నారు పాపకిష్టమైతే పెళ్లి చేసేచ్చు కదా పిచ్చి గోపాలం ఇవాళ రేపు సాఫ్ట్వేర్ అలాంటి సాఫ్ట్ గా ఉంటారు అనుకుంటున్నారా అందులో హార్డ్వేర్ బ్యాచ్ మామూలుగా ఉండరా పైగా అలాంటి క్రూరముగాలకి మన అమ్మాయి లాంటి జింకలు తగిలితే ఏట మామూలుగా ఉండదు అయినా మీ అమ్మాయికి కూడా అలాంటి సింహం ఏటాడితే అప్పుడు తెలుస్తుంది మా కోటిగా నొప్పి ఆ నొప్పి నాకు తెలియడం కోసం ఇప్పుడు మా అమ్మాయిని సింహాలను తగులుకోవడం ఎందుకు లేండి నా దస్లే వీక్ గుండే ఈయనకు వచ్చిన కష్టం నాకు వస్తుందన్న ఆలోచించాలి నాకు హార్ట్ అటాక్ వచ్చి అమ్ములను చేయడానికి మరి ఇంత భయస్తులు మీ అమ్మాయి కూడా ఎవరైనా లవ్ చేస్తుందేమో చా చా మా అమ్మాయి అలాంటి ఏదో పనులు చేయదండి బాబు నేను అలాగే అనుకున్నాను ఇప్పుడు చూడండి రోడ్డును పడ్డాను ఏమండే మీరు నన్ను భయపెడుతున్నారో నాకు జాగ్రత్తలు చెబుతున్నారో నాకు అర్థం కావట్లేదండి గోపాలం ఆడి ప్రజెంట్ నీ ఫ్యూచర్ అవ్వకూడదని జాగ్రత్తలు చెప్తున్నాడు సత్యం మా అమ్మాయి ఫోన్ చేసిందండి ఎందుకు చేసిందో తెలుసా నాన్న నేను వీళ్ళ అమ్మాయి లాంటి దాన్ని కాదు ఈయనకు వచ్చిన కష్టం నీకు రానివ్వనని కన్ఫర్మ్ చేయడానికి ఫోన్ చేసిందండి తెలుసా అమ్మా దిగా నానా ఇప్పుడే ముందు కార్ నంబరు డ్రైవర్ డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ నాకు వాట్సాప్ చేయమ్మా ఒంటరి దొరికిన ఆడపిల్ల అంటే నీ పేరు రాధానా అని అడిగి బండాపి అఘాయచం చేస్తారా అంత ఛాన్స్ లేదు నానా నేను ఒక్కదాన్ని రాట్లేదు నాతో పాటు నా కోలీ కూడా ఉన్నారు మంచిదమ్మా ఏంటి అమ్మాయి వస్తుందా అవునండి ఒంటరిగా కాదు వెంట కొలిగ్ కూడా ఉన్నారట అంటే మీ ఉద్దేశం కొలిగంటే అమ్మాయి ఉంటుందంటారా ఉండొచ్చు కాదేమోనన్న డౌట్ మీ ఫేస్ లో కనిపిస్తోంది మీ గొంతు వణుకులో అమ్మాయో అబ్బాయో తెలియని ఎక్స్ప్రెషన్ వినిపిస్తోంది ఊ అనండి ఊ అనండి ఇప్పుడు చెప్పండి ఎగ్జాక్ట్ గా మీ అమ్మాయి ఏం చెప్పింది కూడా ఉన్నారు ఉన్నారు అంటే జెంట్స్ కి లేడీస్ కూడా వాడచ్చు మీ అమ్మాయి తెలియగా జెండర్ ఫిక్స్ చేయకుండా ఆడో మగో తెలియకుండా కన్ఫ్యూజ్ చేస్తూ ఎస్కేపిస్ట్ రూట్ తీసేసుకుంది ఎంకోటి హండ్రెడ్ పర్సెంట్ రా మా అమ్మాయి కూడా హైదరాబాద్ లో ఆ కోలిగోతో దిగినప్పుడు ఇలాగే వంకరగా మాట్లాడేది గచ్చిబౌలి దగ్గరలో ఉన్నాం ఓ చేయమ్మా మీ కొలిగ్ అమ్మాయిని వస్తూ వస్తూ ఇంటికి తీసురా డిన్నర్ చేసి వెళ్తుంది అవసరం లేదు నాన్న దానికి ఆకలి వేయటం లేదు ఫ్లైట్ లో ఏదో లైట్ గా తినింది ఏం దొరికిందమ్మా అంతలా కడుపు నిండడానికి ఏదో లే నాన్న ఆయన దాన్ని అప్పుడే ఇంటికి పిలిచి అన్ని పెట్టేయకూడదు దానికి ఒక మంచి టైం సందర్భం చూసి పిలవాలి లేకపోతే మన ఫుడ్ బోర్ కొట్టేస్తుంది మీ సాఫ్ట్వేర్ లాంగ్వేజ్ మీ ప్రోగ్రామింగ్ లాగా ఉంటుంది అర్థం కాదు సర్లే త్వరగా వచ్చాయమ్మా డౌట్లు తీరాయా లేదు పెరిగా అమ్మాయి అని తేలిపోయింది కదండి తేలిపోయింది మీకు మాకు కాదు అయినా కొలిగ అమ్మాయి అయితే నాన్న డైరెక్ట్ గా నువ్వే పిల్లని ఫోన్ ఇస్తుంది కానీ అమ్మాయికి ఆకలియట్లేదు అన్ని ఒకేసారి పెడితే బోర్ కొడుతుందని కథలు చెప్పదు కదా మీ అమ్మాయి తెలివిగా అక్కడ రొమాన్స్ ని ఇక్కడ కన్వర్జేషన్ యాడ్ చేసి ఒకే మాటకి రెండు అర్థాలు వచ్చేలా మాట్లాడుతుంది కదా అలా మాట్లాడిందా అవును సార్ మా అమ్మాయి కూడా ఇలాగే డబుల్ మీనింగ్స్ తో మాట్లాడేది అస్సలు అర్థమయ్యేది కాదు తెలుగు మీడియం కదా మీలాగా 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 నన్ను కలపకండి సార్ ప్రతి మాటకి నాకు తెలియకూడానికి మీ క్యారెక్టర్లకు దూరిపోతున్నాను అయినా మా అమ్మాయి మీ అమ్మాయి లాగా అబద్ధాలాడు సార్ అడదు గోపాలం ఏ కూతురు తన తండ్రికి కావాలని అబద్ధాలు చెప్పదయా నిజం చెప్తే గుండె ఆగిపోద్దిని అలా చెప్తారు ఇదంతా ప్రేమ అండి బాబు దానికి తనా భేదాలు ఉండవు ఆ టైంలో పక్కన కూర్చొని వదరగాడే ప్రపంచం ఆడి చెప్పిందే ఏదో ఆడు చూపించిందే సుఖం ఇవన్నీ చేసే వచ్చాం కదా సార్ మీరు మరిను అలాంటి ఏదో పనులు నేను ఎప్పుడు చెల్లి మీకులాగా అయినా ఇప్పుడు నా కూతురు ఆ కొలిగతో ల్యాండ్ అయిపోయిందంటారా ఏంటి మేమైతే అలాగే అనుకుంటున్నాం మా డౌట్ కరెక్ట్ అయ్యి మీ అమ్మాయితో వచ్చేది మొక్కోలికి అయితే మాత్రం ఆడు మీ అమ్మాయిని చెప్పిన టైంలో దారిలో కార్ ఆపేసి పంచర్ అయిపోయిందని కారు పాడైపోయిందని టైంకి రాలేకపోతున్నామని మీ అమ్మాయితోనే ఫోన్ చేసి చెప్పిస్తాడు ఫోన్ అవుతోంది ఎత్తండి నానా కార్ టైర్ పంక్చర్ అయింది టైం పడుతుంది నమ్ముతారా ఎప్పటికైనా అమ్మా నీ పక్కన కొలిగ్గా అమ్మాయి ఉంది కదా ఒకసారి ఫోన్ ఇవ్వు ఎందుకు నానా ఒకసారి ఇవ్వొమా మాట్లాడాలి తను వేరే కాల్ లో బిజీగా ఉంది ఆ బిజీ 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 మీరు ఆపండి సార్ అమ్మాయతో మాట్లాడండి అమ్మా నేను వెయిట్ చేస్తాను ఒకసారి ఇవ అర్జెంట్ గా మాట్లాడాలి ఎందుకంత టెన్షన్ పడుతున్నారు నేనేదో తప్పు చేస్తున్నట్టు తప్పు చేస్తోంది కాబట్టి తప్పనే మాట ఇస్తుంది అమ్మా ముందు ఫోన్ చేస్తావాలేదా నేను మాట్లాడాలంటే ఇప్పుడు సరే మాట్లాడండి హలో హలో హలో

నాకక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదండి ఇందులో అర్థం కావడం ఏముందండి చుట్టూ సేకటే కారులో వస్తుంది ఏజ్ లో ఆడామాగా ధట్టులు అవర్సు ఆఫీసులో పది మంది ముందు చేయడానికి అవకాశం నేను ఫోన్లు చేసి అవకాశం వదిలేస్తారేటి డ్రైవర్ గారిని ఏటి వెనుక పంపేసి లైట్గా ఇల్లు అల్పహారాలు చేసి బయలుదేరుతారు విండో సెట్ చేసి ఏసీ ఆన్ చేసుకుని వెనక సీట్లు కూర్చును పడుకునో వాళ్ళ కంఫర్ట్ గా మా అమ్మాయి చేయలే మీ అమ్మాయి కూడా ఏంటి వచ్చేది అసలు కార్ ఎందుకు ఆపేవి ఇప్పుడు ఇక్కడ అరే అతను ఏదో టిఫిన్ చేసి వస్తానంటే ఎవరు చేయాలనుకుంటున్నారో నాకు తెలీదా మరి తెలిసిన పెట్టచ్చు కదా రెండు ఇడ్లీ ఒక దోశ మొహం పచ్చడవుతి యథ ఊరో కామెడీ చేసామంటే అది కాదే మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు ఈ లాక్డౌన్ లో ఈ పెట్టారంటే పెద్ద గ్యాప్ వచ్చేది నాకు తెలుసు కదా మనం టచ్ లేకుండా ఉండలేదు ముందు ఇక్కడి నుంచి వెళ్దాం మా నాన్న చంపేస్తారు ఇంకా లేట్ అయితే ఆల్రెడీ ఆయనకి పిచ్చు డౌట్స్ ఉన్నాయి ప్లీజ్ అంతు పదా ఇదే ఇక్కడే కాలేదు ఇంత డిస్కషన్ పెట్టి లోపు అయిపోయేది కదా ఇంకంతేనా టైమ్ పాడు ఏమక్కర్లేదా నాకు అక్కర్లేదు నువ్వు ముద్దిస్తున్నావు లేదా ఇదిగో ఇలా మొండితనం చేసావంటే చెప్తున్నా ఒక పక్క టెన్షన్ తో చేస్తుంటే ఏ బాబు రామ్మా కార్తీ మా అమ్మాయి లేదు లేదు మీరు చేసిన ఫోన్లకి మీరు పెట్టిన టెన్షన్ కి అక్కడ కిస్సుల కోసం హగ్గుల కోసం పోరాడే కొలిగ్గాడి చేసే ఆరాటాన్ని మీ పాప కట్ చేసేసి ఆగిపోయిన కార్ స్టార్ట్ చేయించి తిరుగు ప్రయాణం మొదలెడుతుంది మీకు ఫోన్ కొడుతుంది వచ్చింది చెప్పండి హలో హలో చెప్పమ్మా కార్ పంక్చర్ కాదు జస్ట్ గాల్ తగ్గిందంతే వెంటనే స్టార్ట్ అయిపోయాం ఏం కంగారు పడకండి ఎంత బానే ఉంది ఇక్కడ అని చెప్పి పెట్టేసింది అంతే కదా గోపాలం ఆ అమ్మయ్యా వెంకటేశ్వరుడు దయ వల్ల ఏం జరగలేదండి గోపాలం గారు అప్పుడే రిలాక్స్ అయిపోకండి అక్కడ ఉన్నది కొలిగాడు వాడంత తేలిగ్గా వదలడం ఇంటి దగ్గర దింపే ముందు వాడు ఆకలి తీర్చుకోకుండా వదలడం కార్ రోర్ తీడు సేమ్ ఎక్స్పీరియన్స్ నేను వెళ్ళినా వెళ్ళలేదు ఏంటా మొహం నా మొహం ఇంతే అదిగో మీ ఫాదర్ వెయిట్ చేస్తాడు వెళ్ళలేదు నీకు లేట్ అయిపోతుంది గో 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 సార్ నేను దిగనా అక్కర్లేదు మేడం వెళ్ళిపోతున్నారు కాస్త నవ్వుతూ పంపొచ్చు కదా మేడం నేను దిగనా అని చెప్పాను కదా ఏం సార్ అలా చూస్తున్నారు ఆడు సోలు సాటిస్ఫై ఏం పంపడం ఊరుకోండి సార్ మీరు మరీను ఎంత ముద్దుల కోసం పాకలాడితే మాత్రం చుట్టుపక్కల ఎవరు ఉందో చూసుకోరేంటి ఎదురుగా క్యాబ్ డ్రైవర్ పెట్టుకుని అడ్డమైన పని చేస్తూ కూర్చుంటారేంటండి అందుకే మీరెంత చెప్పినా నా మనస్సాక్షి ఒప్పుకోవట్లేదండి నా కూతురు అలాంటి పాడు పనులు చేస్తుందని నేను అనుకోను నేను అనుకోలేదు ఆ కొలిగ్గాళ్ళు అలా మార్చేస్తారు మన కూతుళ్ళని ఆపండి వాళ్ళు అలా చేసుకుంటా కూర్చుంటే నేను మీలాగా చూస్తూ ఊరుకుంటారా అసలు అక్కడ ఉంది అమ్మాయి అబ్బయో ఇప్పుడే తెలుస్తా ఆ తెలుస్తా తెలుస్తా బాగా తెలుస్తా మార్నింగ్ రా మా నాన్న బయటికి వెళ్ళిపోతారు వన్ అవర్ స్పెండ్ చేద్దాం సరేనా నేనన్నా ఇప్పుడు ఆని బడి పంపించినందుకనే నాకు ఏదో బాలే ఐ డి ఇప్పుడు ఇవన్నీ కుదురు మళ్ళీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఐందిలో నా దమ్మా నీ స్నేహితురాలు ఇంత దూరం వచ్చింది కదా ఇంట్లోకి వచ్చి మజ్జిగ వెళ్తుందని అది మజ్జిగా తలుపుది అమ్మా అలా మూసుకుంది ఏంటి అది డిప్రెషన్ లో ఉంది నాన్న డిప్రెషన్ లో ఉన్నదాన్ని అలా వదిలేయకూడదమ్మా తప్పు నువ్వు ఉండు ఇది ఏంటమ్మా డిప్రెషన్ అన్నావు దొళ్ళ గట్టి లాగిందేంటి చెప్పా డిప్రెషన్ అని నువ్వు ఉండమ్మా ఇదిగో పాప మర్యాదగా తలుపు తీస్తావా లేకపోతే గుండుతో గుద్దీ డోర్ లోంచి బయటికి వెళ్ళమంటావా తెయ్యమ్మా అదేంటమ్మా అబ్బాయి షర్ట్ లాగా ఉందేంటి ప్యాంట్ కూడా అబ్బాయిదే அது ஆடலும் மகாடி டைப் நீர் ரண்டி நானா பதண்டி